హాయ్ ఎవ్రీవన్, మనం ఇప్పుడు సాంబార్ రైస్ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ కందిపప్పు తీసుకోవాలి. తర్వాత కొంచెం పెసరపప్పు తీసుకొని వాటర్ వేసుకొని కాసేపు నానపెట్టుకోవాలి. నానబెట్టుకున్నాక తర్వాత ఒక కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్లో కొంచెం గీ వేసుకొని నెయ్యి వేసుకున్నాక కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక కొంచెం పోపు వేసుకొని తర్వాత టొమాటో, క్యారెట్, ఆనియన్ ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మధ్యలో కొంచెం వెల్లుల్లి వేసుకోవాలి, చిన్న పీసెస్లో చేసుకొని కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ మగ్గాక కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా వేసుకున్నాక నానబెట్టుకున్న పప్పు వేసుకోవాలి. నానబెట్టుకున్న పప్పు రైస్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం ధనియా పౌడర్ వేసుకొని వాటర్ ఒక గ్లాస్కి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. సాంబార్ రైస్ కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. తర్వాత ఒక 3 విజిల్స్ వచ్చాక సిమ్లో పెట్టుకొని ఓపెన్ చేసుకోవాలి. తర్వాత ఇలా ఉంటుంది. మీకు మెత్తగా కావాలంటే పప్పు గుత్తితో మెదుపుకోవచ్చు. సో నేను కొంచెం మెదుపుకున్నాను. అప్పుడు క్యారెట్ పీసెస్ అన్నీ స్మాష్ అయిపోతాయి కదా. So sambar rice is ready.